ఫౌండేషన్ మరియు మన ప్రభుత్వ పాఠశాల సంయుక్త ఆధ్వర్యంలో విద్యార్థుల కోసం ప్రారంభించబోయే ప్రత్యేక అవగాహన మరియు ప్రేరణ కార్యక్రమానికి
ఓకేనా?
ట్వెల్త్ నుంచి పిల్లలకు స్కూల్స్ స్టార్ట్ అయింది. సో ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే పిల్లలకు వారు ఒక కెరియర్ గైడెన్స్ గురించి ఒక అవగాహన కల్పించడానికి, what are the different opportunities వారికి అవైలబుల్గా ఉంది అని పిల్లలకు ఒక అవగాహన కల్పించడానికి ఈరోజు ఇక్కడ మన ప్రకాశం జిల్లాలో పీవీఆర్ స్కూల్లో root to rise try foundations అన్న సంస్థ ద్వారా పిల్లల కోసం ఒక కెరియర్ గైడెన్స్ అవగాహన ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో అందరూ హెచ్ఓడిస్ కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ వారి యాక్టివిటీస్, అదేవిధంగా what are the career opportunities పిల్లలకు ఉంది అన్నది గురించి వారికి ఆ, చెప్పడం జరుగుతున్నది. సో దీని ద్వారా పిల్లలకు డిఫరెంట్ వారికి కెరియర్ ఆపర్చునిటీస్ గురించి ఒక అవగాహన వస్తుంది. అదేవిధంగా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ గురించి పూర్తిగా అక్కడ ఉన్న అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్ కానీ, ఏమేం పని చేస్తున్నారు దాని గురించి మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు ఎక్కువ ఒక అవగాహన కల్పించడాని అన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పిల్లలు కూడా చాలా యాక్టివ్గా, ఇంట్రెస్ట్గా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. Thank you.